సీఎం రేవంత్ రెడ్డిపై బురద జల్లాలని తనపై మాజీ మంత్రి కేటీఆర్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పదహారు వందల అరవై కోట్లతో నామినేషన్ వర్క్ ఇచ్చారంటూ కేటీఆర్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో ఆక్షేపించారు. బీఆర్ఎస్ హయాంలో వేల కోట్లతో చాలా పనులు చేపట్టారని, వాటిని ఏ నామినేషన్ కింద ఇచ్చారని ప్రశ్నించారు. కవిత జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో తన ఇంటికొచ్చి కలిసిన విషయం మర్చిపోయారని కేటీఆర్ను ఉద్దేశించి అన్నారు. తమపై వచ్చిన కేసులను తొలగిస్తే బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేస్తామని చెప్పిన మాటలు మర్చిపోయారని సీఎం రమేష్ నిలదీశారు. తప్పుడు ఆరోపణలు చేస్తూ లబ్ధి పొందాలని కేటీఆర్ చూస్తున్నారని మండిపడ్డారు. కేటీఆర్ తనపై చేసిన ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధమేనని సీఎం రమేష్ సవాల్ విసిరారు.
రెండు ప్యాకేజీలు అయితే ఒకటి ఎల్ఎన్టీకి, ఒకటి రిత్విక్కి ఎల్ వన్ అయింది. చాలా మంది పోటీ చేశారు. జరిగి కూడా దాదాపు మూడు నెలలు అయింది. రిత్విక్ ప్రాజెక్ట్స్ లో నేను డైరెక్టర్ కాదు, నేను మేనేజ్మెంట్లో లేను. కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నాడు పది సంవత్సరాలు. పదహారు వందల అరవై కోట్ల రూపాయలు నామినేషన్లో వర్క్ ఇస్తారా ఇవ్వరా అనే నామ్స్ కూడా తెలియని అజ్ఞానే లేదు. రేవంత్ రెడ్డి పైన బురద చల్లాలన్నా ఎందుకు చేస్తున్నాడు అనేది ఆలోచన చేస్తే ఇంట్లో ఒక కుంపటి తయారయ్యింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సిస్టర్తో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఇతనికి అలాంటి ఇబ్బందులు, దాన్ని డైవర్ట్ చేసేదానికా లేదంటే దేనికి? నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి, నువ్వు చేసే బిహేవియర్ ఏంటి? వాళ్ళెవరో లోన్ తెచ్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్ భూములు తాకట్టు పెట్టి దానికి నాకి లింక్ పెట్టి నాకు వర్క్ ఇచ్చారని చెప్తావు. అంటే ఒక ముఖ్యమంత్రి వర్క్ ఒక కంపెనీకి ఇవ్వగలుగుతాడా? అంటే పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా? నువ్వు లిస్టు తీద్దామా? తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది తెలంగాణలో వర్క్ చేశారు, మిగతా వాళ్ళు ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఎంతమంది వర్క్ చేశారు, కూర్చొని డిబేట్ పెట్టుకుందామా? నేను కేటీఆర్ ఇద్దరమే ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ప్రెస్ క్లబ్ కైనా సరే, తెలంగాణ భవన్కైనా సరే, లేదు ఎక్కడైనా సరే హైదరాబాద్లో మన ఇద్దరం కూర్చొని డిబేట్ చేద్దాం. మీడియాలో ఏం మాట్లాడుతున్నావు? నీకు ఎందుకు అంత అక్కసు? కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటాడు. కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటే ఎవరన్నా దేశంలో ప్రపంచంలో నమ్మేవాళ్ళు ఉండాలా? ఇన్ని వర్కులు నీ ఇష్టంతో నువ్వు ఎవరనుకుంటే వాళ్ళకి ఇచ్చేసావా? దానికి ఒక ప్రాసెస్ ఉంది. టెండర్లు పిలుస్తారు, ఎవరు తక్కువ కోట్ చేస్తే వారికి ఇచ్చే ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా నాకు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి స్నేహితుడని నాకు వర్క్ ఇచ్చినారని చెప్పేదానికి అయింది కదా. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే రిత్విక్ ప్రాజెక్ట్స్ తుపాకులగూడెము రెండు వేల కోట్ల రూపాయలు పనిచేసింది. అప్పుడు మీరు ఇచ్చారా? ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? మేము చేసిన అవినీతి అన్ని కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి. మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం. బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ, బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ, ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తాను.